Hi bro, ఎట్లా ఉంది బ్రో kalyan ram గారి Arjun son of Vyjayanthi?
Hi. So ఇది కమర్షియల్ మూవీ కాబట్టి సో థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది.
So already censor report blockbuster hit అనే టాక్ వచ్చింది, ఆ, చూసారా ఏమైనా?
యా, అంటే సెన్సార్ బ్లాక్ బస్టర్ అని చెప్తే అది సో అది వాళ్ళ డెసిషన్. సో రిలీజ్ అయిన తర్వాత అది జనాల డెసిషన్, ఇంకా రివ్యూవర్స్ రివ్యూ ఇచ్చేదాన్ని బట్టి జనాలు థియేటర్కి వెళ్తారు.
సో టీజర్ ట్రైలర్ చూసారు కదా, మీ ఒపీనియన్ ఎలా అనిపించింది?
ఓకే, యాక్చువల్లీ kalyan ram మూవీస్ చూసుకుంటే మనకి not bad గా ఉంటాయి అనమాట. తన కెరియర్ దగ్గర నుంచి సినిమాలనే not bad గా ఉంటాయి. బట్ బింబిసార ఏంటంటే కొంచెం హిట్ టాక్ వచ్చింది ఆ సినిమాకి. సో ఈ సినిమా ఎలా ఉండబోతుందో చూడాలి, ఎందుకంటే ఈ సినిమాలో ఆ, పాత యాక్ట్రెస్, నైన్టీస్ యాక్ట్రెస్ విజయశాంతి కూడా యాక్ట్ చేశారు. సో చూడాలి.
సో kalyan ram గారు ఆవిడ అంటే balayya బాబు గారితో తీసిన సినిమాలు తీసిన ఎఫెక్షన్ అమ్మా అమ్మ అంటూ ఉన్నారు. సో ఈ సి- ఈ సినిమాలో ఒక పోలీస్ ఆఫీసర్ గాను అండ్ ఒక హీరోకి తల్లిగా యాక్ట్ చేశారు కదా, ఆ ఎమోషన్ సీన్స్ ఎలా ఉండిపోతారు?
ఆ, ఆవిడ ఎమోషనల్ సీన్స్ చాలా బాగుంటాయి. అంటే ఆవిడ యాక్ట్ చేసే ఎమోషనల్ సీన్స్ చాలా బాగుంటాయి అనమాట. సర్లేదు నీకెవరు చూసినప్పుడు మనకు అర్థమైంది. సో చాలా బాగుంటది, కొంచెం సీన్ ఎఫెక్టివ్ గా ఉంటది అనమాట. సో ఇది ఎలా ఉంటుందో చూడాలి, ఎందుకంటే ఆవిడ యాక్ట్ చేసినంత మాత్రాన సో కాంటెంట్ ఎలా ఉంటే దాన్ని బట్టి ఆవిడ యాక్టింగ్ మీద ఎఫెక్ట్ ఉంటది.
సరిలేరు నీకెవరులో మన వింటేజ్ విజయశాంతి గారిని మనం మిస్ అయ్యాం అన్న టాక్ వచ్చింది. ఈ ఇందులో మొత్తం ఫుల్ కమర్షియల్ గా ఫైట్స్ గన్స్ వాడుతున్నారు కదా, ఆ, ఎట్లా?
అంటే అది సపరేట్ ఫేజ్. ఆవిడ హీరోయిన్ గా ఉన్నప్పుడు అది ఒక ఫేజ్, ఇప్పుడు ఇది ఇంకో ఫేజ్. సో రెండింటిని మనం యాక్సెప్ట్ చేయగలగాలి.
సో సినిమా అయితే
సినిమా హిట్టా ఫట్టా అనేది రిలీజ్ అయిన తర్వాతే తెలుసుద్ది. ఎందుకంటే టీజర్ లో కొన్ని కొన్ని టీజర్లు బాగుంటే సినిమా బాగోదు, కొన్ని కొన్ని టీజర్లు అసలు బాగో, కానీ సినిమా చూస్తే చాలా అద్భుతంగా ఉంటది. సో మరి ఈ సినిమా ఎలా ఉంటుందో రిలీజ్ అయిన తర్వాతే తెలుస్తుంది.
Waiting.
Yeah, definitely. So Kalyan Ram సినిమాలు కొంచెం వాచబుల్ గానే ఉంటాయి చూడటానికి. So definitely waiting.
Okay bro, thank you.